రింకు టింకు అనే రెండు అందమైన పిల్లులు ఉండేవి. రింకు మరియు టింకు రెండూ కూడా అమాయకమైన పిల్లులు. రింకు టింకు మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళుతున్నాయి. రింకు మరియు టింకు దారి మధ్యలో ఒక బన్ను చూశాయి. ఆ బన్ను చూసి వారికి నోరూరిపోతుంది. రింకు మరియు టింకు ఆ బన్ కోసం ఫైటింగ్ మొదలు పెట్టాయి. రింకు నేను మొదట చూశాను అని అరిచింది. టింకు లేదు, నేను మొదట చూశాను అన్నది. రింకు టింకుల మధ్య నేను ముందు చూశాను, లేదు నేను ముందు చూశాను, అది నాకే దక్కుతుంది అంటూ గొడవ పడుతున్నాయి. అవి ఎలా గొడవ పడ్డాయంటే బన్ ముక్కలయ్యేలా ఫైట్ చేసుకుంటున్నాయి. రింకు టింకు గొడవ పడటాన్ని అంజీ అనే కోతి చూసింది.
మీరు ఎందుకు గొడవ పడుతున్నారు? నేను ఉన్నాను కదా
అని అంది అంజీ.
నేను బన్ను రెండు సమాన భాగాలుగా బరువు తూచి పంచుతాను
అని అన్నది. బరువు తూస్తున్నప్పుడు ఈ వైపు కొంచెం బన్ ఎక్కువైంది అంటూ బన్ ముక్క తినేసింది. లేదు, ఈసారి ఇటువైపు కొంచెం ఎక్కువైంది అంటూ బన్ ముక్క తినేసింది. కాదు, ఈసారి ఇటువైపు కొంచెం ఎక్కువ ఉంది అంటూ బన్ ముక్క తిన్నది. కాదు కాదు, ఈసారి ఇటువైపు ఎక్కువైంది కొంచెం అంటూ బన్ మొత్తాన్ని తినేసింది అంజీ. అయ్యో అంటూ ఆశ్చర్యపోయాయి రింకు మరియు టింకు. ఈ లోపల పరుగు పరుగు అంటూ అంజీ చెట్టు మీదకు పారిపోయింది. రింకు టింకులు అమాయకంగా దిగులుగా అలా చూస్తూ ఉండిపోయాయి. అంజీ మనల్ని మోసం చేశాడు, అవును మోసం చేశాడు అని రింకు టింకు మాట్లాడుకున్నాయి. మనం రెండు సమాన భాగాలుగా చేసి తీసుకున్నాం కాదు అని అనుకున్నాయి. ఆ ప్రదేశం నుంచి రింకు టింకులు దిగులుగా వెనుతిరిగి వెళ్ళిపోయాయి. ఈ కథ నుండి ఏమి గ్రహించారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.